ఎంతమంది చదువుకున్న పిల్లలకు న్యాయం జరగ చేసినామో అన్నీ వస్తాం తొందరలో, కొద్దిగా టైం ఇవ్వండి. మీరు మాత్రం మమ్మల్ని ఆడిపోసుకోవటం, తోలు ఆడుకోవటం ఇట్లాంటి మానుకోండి. Thank you.
ఆరు మంది ఐదు మంది పడ్డది. ఈ చిన్న పిల్లలు.
ఓ త్రీ ఎవరు? త్రీ త్రీ ఎవరు? నీ పేరేం పేర్రా?
Shivakeshwar Shivakeshwar
Shivakeshava, ఏం చదువుతున్నావు?
Sixth seventh seventh
Seventh.
నిన్ను అడిగినారా నేను?
seventh seventh class.
Seventh ఏ స్కూల్లో చదువుతున్నావు?
Shivasai Shivasai.
Government government
government స్కూల్లో.
Shiva Shivasai school.
ఎక్కడది?
ఇక్కడ గుడికాడ, రామవారి గుడికాడ.
ఇగో ఎక్కలే రామరావు గుడి దగ్గర.
రాములవారి గుడి కన్నా. నువ్వేం చదువుతున్నారా?
నేనా ఫిఫ్త్.
నువ్వు మూడా నాలుగా? నువ్వు నాలుగా?
ఫిఫ్త్ ఇప్పుడు ఫిఫ్త్.
కాదురా, ఎన్నో వాడి. నువ్వు ఎన్నో వాడి.
నాలుగు నాలుగు.
నువ్వు ఎన్నో వాడినా? నాలుగు వాడివా? ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. ఎన్ని మార్కులు వస్తున్నారా నీకు?
నాకా నూట అరవై రెండు.
దేనికి రా నూట అరవై రెండు?
పాసు లేవు దాంట్లో.
ఎన్ని ఎక్కాలు ఎన్ని ఎక్కాలు వచ్చురా నీకు?
నాకా పదమూడు.
పన్నెండు ఎక్కని చెప్పురా.
పన్నెండు ఒకటి పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు పన్నెండు ఒకటి పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడుల ముప్పై ఆరు.
ఏ నువ్వేం చదువుతున్నావు?
ఆరో తరగతి.
నువ్వు నువ్వు
ఐదు. మూడు.
మూడు.
ఆరా? ఏ స్కూల్లో చదువుతున్నావు?
శివసాయి.
శివసాయిలోనా? బాగా చెప్తుందా? ఎన్ని మార్కులు వస్తున్నాయిరా నీకు? ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఏది?